ఇక చూసుకుంటే తెలంగాణకి ఆ, కేంద్రం ఇచ్చిన బడ్జెట్ ఏ విధంగా ఉందంటారు? దీనికైతే పూర్తి వ్యతిరేకత, అసలు ఏమి ఇవ్వలేదు.
ఏమైనా ఇస్తే చెప్పమ్మా. కాదమ్మా, నేను జనరల్ ఎలక్షన్స్లో ఇప్పుడు జనరల్ ఎలకేషన్స్ ఉంటాయి రైల్వేకి సంబంధించి.
అందుకని ఇది చూసుకుంటే
రైల్వేకి కూడా తొమ్మిది వేల కోట్లు ఏదో మన రాష్ట్రానికి ఇచ్చారు కదా, అబ్బబ్బబ్బా ఏదో ఇచ్చారంటే ఎన్నో ప్లేస్లో ఉందో చూపించమంటే నా దగ్గర ఉంది లిస్టులో చెప్తాను నేను. రాష్ట్రానికి ఇచ్చిన ఎలకేషన్స్లో మిగిలిన రాష్ట్రాలకి ఇచ్చింది అంటే మన రాష్ట్రానికి ఇచ్చింది తెలుసుకుంటే చాలా బాగుంటుంది ప్రజలకి. ఎందుకంటే ఇది డే బై డే ఎలా తయారైందంటే భజన కార్యక్రమానికి తెరలేపుకుంటూ ఇప్పుడు ఇండియన్ రైల్వే బడ్జెట్ ఎలకేషన్స్లో ఉత్తరప్రదేశ్కి పంతొమ్మిది వేల ఐదు వందల డెబ్బై ఐదు కోట్లు, మహారాష్ట్రకి పదిహేను వేల ఐదు వందల యాభై నాలుగు కోట్లు, మధ్యప్రదేశ్కి పదిహేను వేల నూట నలభై మూడు కోట్లు, వెస్ట్ బెంగాల్కి పదమూడు వేల ఎనిమిది వందల పది కోట్లు, ఒడిశాకి పదివేల ఐదు వందల ముప్పై ఆరు కోట్లు, నార్త్ ఈస్టర్న్ ఇండియాకి పదివేల మూడు వందల అరవై తొమ్మిది కోట్లు, బీహార్కి పదివేల ముప్పై రెండు కోట్లు, రాజస్థాన్కి తొమ్మిది వేల ఏడు వందల ఎనభై రెండు కోట్లు, ఆంధ్రప్రదేశ్కి తొమ్మిది వేల నూట ముప్పై ఎనిమిది కోట్లు, గుజరాత్కి ఎనిమిది వేల ఐదు వందల ఎనభై ఏడు కోట్లు, కర్ణాటకకి ఏడు వేల ఐదు వందల ఇరవై నాలుగు, జార్ఖండ్కి ఏడు వేల రెండు వందల ముప్పై నాలుగు, ఛత్తీస్గఢ్కి ఆరు వేల ఎనిమిది వందల తొంభై ఆరు, తమిళనాడుకి ఆరు వేల మూడు వందల ముప్పై ఒకటి, ఉత్తరాఖండ్కి ఐదు వేల నూట ఇరవై కోట్లు, తెలంగాణకి ఐదు వేల డెబ్బై ఒక కోట్లు.
ఉమ్. ఉమ్.
దీనికన్నా తెలంగాణ కన్నా కింద పంజాబ్, జమ్మూ కాశ్మీర్, హర్యానా, కేరళ, హిమాచల్ ప్రదేశ్, ఢిల్లీ ఉన్నాయి. అంటే నేను అంటుంది ఏంటంటే ఈ జనరల్ ఎలకేషన్స్ రైల్వేకి కన్సాలిడేట్ ఉంటుంది.
ఆ.
అట్లాగే పోలవరంకి ఏదైనా అడుగుతున్నా ఇరిగేషన్ ప్రాజెక్ట్స్కి ఎలకేషన్స్ అంటే పోలవరంకి సమ్ అమౌంట్ ఉందనుకో ఖచ్చితంగా మాడొచ్చు.
ఇవ్వాల్సి ఉమ్.
కానీ ఇది రైల్వేకి ఆంధ్రప్రదేశ్కి ఎంత ఇచ్చేసామని చెప్పి ఎన్డీఏ ప్రభుత్వాలు ఎక్కడ ఉన్నాయో అక్కడ ఊదరగొట్టేస్తున్నారు ఇట్లా.
ఓకే.
కానీ వివక్షకు గురవుతున్న రాష్ట్రాలు అసలు ఎలకేషన్స్ చూడండి, మనకి బీహార్తో కంపేర్ చేసుకున్న వెయ్యి కోట్ల డిఫరెన్స్ కదా మనకి.
అవును.
అలా ప్రతి దాంట్లోనూ మీరు ఏది చూసుకున్నా కేంద్ర ప్రభుత్వం రెండు రాష్ట్రాలకు వివక్ష చూపిస్తుంది దగ్గర క్వశ్చనబిలిటీ అది.
ఉమ్.
ఇక్కడ ఉన్నాడు నిమ్మక నీరెత్తి కూర్చుని ఉంటాడు బీజేపీ వాళ్ళు మాట్లాడరు. వీళ్ళిద్దరి మధ్యలో పొలం పెడితే రెండు పార్టీలు, ఇప్పుడు కాంగ్రెస్ను టీఆర్ఎస్ కొట్టుకుని చర్చలా చేశారు ఇక్కడ.
ఉమ్.
అక్కడ ఆంధ్రప్రదేశ్లో వైఎస్ఆర్సీపీ తెలుగుదేశం కొట్టుకు సావాలి జీవితాల తరబడి ఎజెండా అది.
అవును.
ఈ ఐదేళ్ళకి ఎజెండా ఏంట్రా బాబు అంటే కొట్టుకు సావడమే. నువ్వు అల్లదంట, నువ్వు ఇల్లుదంట, నువ్వు ఇదట, అది నువ్వు అదట, అంతే తప్ప మనకేంటి అన్నది మాత్రం మాట్లాడరు. ఇదే ఏడిఎంకే డిఎంకే అయితే కొట్టు చేస్తారు, కానీ రాష్ట్ర ప్రయోజనాల దగ్గర మాత్రం ఒకటే వాయిస్ ఉంటుంది వాళ్ళిద్దరిది.
ఎస్ ఎస్
ఇది కావాలంట.
తమిళనాడు రాజకీయమే డిఫరెంట్.
ఈసారి అంటే ఈ రెండు టర్ములు బట్టి రిజల్ట్ అలాగే ఇస్తున్నారు.
ఉమ్.
ఇక మీద మరి నెక్స్ట్ పరిణామం కూడా ఆంధ్రప్రదేశ్కి అలా జరుగుతుందేమో కూడా చూడాలి.